ఏదైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, ప్రాణాయామ అనేది అండ్ మనం ఏ ఆసన చేసినా especially heart and blood pressure కోసం చేసేటప్పుడు చాలా ప్రశాంతంగా స్లోగా చేసుకుంటూ ఉండడం మంచిది. మన ఆలోచనలు ఫాస్ట్గా ఉన్నప్పుడు బ్రీత్ అనేది స్లో అవ్వడం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా కళ్ళు మూసుకోగానే ఒక ఆలోచన తర్వాత ఒక ఆలోచన, ఓకే అది పెండింగ్ ఇది పెండింగ్ అని కానీ, లేకపోతే వాళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు ఎలా ఉన్నారు అదేం ఇదేం ఇలా చాలా ఆలోచనలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే కళ్ళు మూసుకుంటే మనం ఫస్ట్ వినేది మన హెడ్లో ఉన్న నాయిసే. సో దాన్ని మనం కామ్ డౌన్ చేసుకోగలిగితే, మన కంట్రోల్తో మనం కనుక మన మైండ్ని కంట్రోల్ చేసుకోగలిగితే ఫస్ట్ ఆటోమేటిక్గా మన హోల్ సిస్టమ్ అనేది చాలా ఫిట్ అవుతుంది అండ్ దాన్ని బెస్ట్ పర్ఫామ్ చేస్తుంది. అది మనకి ఒక సెన్స్ ఆఫ్ ఫ్రీడమ్ని ఇస్తుంది అనమాట. అంటే మనలోనే మనం ఒక ఫ్రీడమ్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మన బాడీలో ఏ ఏ పార్ట్కి ఆ పార్ట్ ప్రశాంతంగా పనిచేస్తూ దాని పార్ట్కి అది పనిచేసుకునేలాగా మనం కొంచెం సమయం కేటాయించగలిగితే ఆటోమేటిక్గా మనకి మైండ్ కూడా ఫ్రీ అవ్వడం తెలుస్తుంది. మైండ్ అండ్ బాడీ ఎంత కోరిలేటెడో. అందుకని ఈ ప్రాణాయామం చేసేటప్పుడు మనం ఎలా మైండ్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు దీంతో, అది మన మెయిన్ సబ్జెక్ట్ అనమాట. దానికి మీరు చేయాల్సిందల్లా ఎప్పుడైతే కొత్త ఆలోచన వస్తుందో నెక్స్ట్ దాన్ని గమనిస్తూ, దాన్ని అయ్యో ఆలోచన వచ్చింది అని అలా కాకుండా దాన్ని గమనించుకుంటూనే మన బ్రీత్కి స్లోగా మళ్ళీ అటెన్షన్ డైవర్ట్ చేయడం. ఎన్నిసార్లు అది అటు వెళ్తే మనం అన్నిసార్లు దాన్ని బ్రీత్ మీద కాన్సన్ట్రేట్, బ్రీత్ మీద కాన్సన్ట్రేట్. మనం ప్రతి వీడియోలో ఆల్మోస్ట్ ప్రతి ఎపిసోడ్లో చెప్పుకుంటున్నాము ధ్యాస అనేది శ్వాస పైన ఉండాలి అనేది. సో అది గుర్తు పెట్టుకుంటూ ఉంటే ప్యారలల్గా మనం ట్యూన్ అవుతుంది. ఎలా అయితే మన బ్రెయిన్ ఆలోచించడానికి ట్యూన్ అయిందో దాన్ని రివర్స్ కూడా మన చేతిలో చేసుకోవచ్చు. దానికి ప్రాణాయామాలు బెస్ట్ అనమాట. ఎస్పెషల్లీ ఇలా హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళు ఎంత స్ట్రెస్ ఫ్రీగా ఉంటే అంత మంచిది కదా. సో దానికి తగ్గ ఒక రెండు ప్రాణాయామాలు చూద్దాము. అనులోమ్ విలోమ్ అనే ప్రాణాయామము చాలా ఈజీ, చాలా చాలా సులభం అయినది అది. పామ్స్ ఇలా రెగ్యులర్గా పెట్టుకొని, ఓపెన్ పామ్స్ పెట్టుకొని, స్పైన్ స్ట్రైట్ అనేది ఇంపార్టెంట్ అనమాట. చిన్ పైన పెట్టుకొని, చిన్ ఇలా హ్యాంగ్ అవుతూ కాకుండా చిన్ స్ట్రైట్, స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని ఫస్ట్ డీప్ బ్రీత్ తీసుకొని కంప్లీట్ ఎగ్జలేషన్, మళ్ళీ deep inhalation and completely exhale.
ఎప్పుడైతే మీరు అసలు ఇలా శ్వాస పైన ధ్యాస పెట్టడం స్టార్ట్ చేస్తారో ఆటోమేటిక్గా మీరు మీ సిస్టమ్ని, షోల్డర్స్ రిలాక్స్ అవ్వడము, మైండ్ అంతా కామ్ అవ్వడం అనేది అబ్జర్వ్ చేసేస్తారు ఆటోమేటిక్గా. ఎంత ఆలోచనలు ఉన్న వాళ్ళైనా సరే ఒక్కసారి మన ఫోకస్ అంతా బ్రీత్ పైన పెట్టుకొని డీప్ ఇన్హలేషన్ చేసి స్లోగా ఎగ్జేల్ చేసి మళ్ళీ deep inhalation and slow exhalation మనం ఎప్పుడైతే చేస్తామో ఆటోమేటిక్గా మనకి ప్రశాంతత అనేది, స్పేస్ అనేది వచ్చేస్తుంది లోపల. ఇప్పుడు మనము అనులోమ్ విలోమ్ అనే ప్రాణాయామం చూద్దాము. చాలా ఈజీ ఇది. మనం పామ్స్ ఇలా ఓపెన్ పెట్టుకొని, స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని, చిన్ పైన పెట్టుకొని వదిలేయకుండా షోల్డర్ ఓపెన్గా, చెస్ట్ ఓపెన్గా పెట్టుకొని ఫింగర్ అనేవి వాడతామన్నమాట. Index finger and middle finger either ఇలా రెస్ట్ అయ్యి కానీ ఇలా ఫోల్డ్ అయ్యి కానీ ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తే complete exhalation from left, left నుంచి పూర్తిగా ఎక్సేల్ చేస్తూ close, exhale, inhale, close, exhale, inhale, close, exhale, inhale, close, exhale, close, exhale, inhale. స్లోగా ఇలా లెఫ్ట్ నుంచి ఎక్కడైతే మనం లెఫ్ట్ నుంచి ఇన్హలేషన్ స్టార్ట్ చేసాం కదా, అలానే లెఫ్ట్ నుంచి ఎక్సలేషన్ చేసి ఫినిష్ చేసుకోవచ్చు.